ఉదయాన్నే ఆరు గంటలకు నిద్రలేచి ఆరు ఆరున్నర అంటే గనక పొలానికి వచ్చి చేలు ఎలా ఉన్నాయి అని చెప్పేసి చూసుకొని ఒక వన్ అవర్ టైం ఇక్కడ స్పెండ్ చేసి ఏదైనా ఇన్స్ట్రక్షన్స్ ఉంటే కనుక స్టాఫ్కి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి ఆఫీస్కి వెళ్ళినట్లయితే ఆ ప్లెజెంట్ ఎన్విరాన్మెంట్లో మన డే స్టార్ట్ అవటం మూలంగా డే మొత్తం చాలా ఎఫెక్టివ్గా పనిచేసుకోగలుగుతాం. ఇంత ప్రశాంతమైన వాతావరణం, ఇంత ప్రశాంతమైన పచ్చిక బయళ్ళు, పక్షులు ఎవరికి దొరుకుతాయి? అందుకనే నేను చెప్తాను, farmer is living healthy life than ever in the world. అందుకనే వ్యవసాయాన్ని ఇది వే ఆఫ్ లైఫ్గా ఫార్మర్ ట్రీట్ చేస్తాడు. నష్టాలు కష్టాలు పట్టించుకోడు. ఎంత నష్టం వచ్చినా సరే మళ్ళీ సీజన్ స్టార్ట్ అవుతుందంటే చేలు దున్ని రెడీగా పెట్టుకుంటాడు. అందుకనే రైతు రాజు అని మనం చెప్పాల్సిన అవసరం లేదు. రైతు ఆల్రెడీ రాజు కాబట్టి వాడు రైతు పుట్టక పుట్టాడు. ఓన్లీ థింగ్ ఏంటంటే ఆర్థికంగా కనుక రైతుని పరిపుష్టం చేస్తే ఫార్మర్ లీడ్ చేసేంత లైఫ్ని, హెల్దీ లైఫ్ని నాకు తెలిసి సిటీస్లో ఉన్న వాళ్ళకి కూడా సాధ్యపడదు. Thank you.